విద్యార్థులు ఆరుగాలం కష్టపడి మంచిగా పోటీపడి పరీక్షల్లో సీటు సాధించామని ఆనందిస్తుంటే కొన్ని సంస్థల కారణంగా విద్యార్థుల భవితవ్యం తారుమారైపోతుంది. విద్యార్థులు అంతగా పడ్డ కష్టం ఎందుకు కొరగాకుండా పోతుంది. అలాంటి ఉదాహరణ ఒకటే ఏపీ హైకోర్టుకి చేరింది. తానెంతో కష్టపడి నీట్ పరీక్ష రాసి మంచి ర్యాంకు సాధించి తనకున్నటువంటి అర్హతలతో ఖచ్చితంగా ఎంబీబీఎస్లో చేరగలను అని ఆశించినటువంటి ఒక విద్యార్థి ఆశల మీద ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నీళ్లు జల్లేసింది. దాంతో ఆమె భవితవ్యం తారుమారైపోయింది. ఎంబీబీఎస్లో కాకుండా చివరకు బీడీఎస్లో చేరాల్సి వచ్చింది. దీని మీద ఆ బాధితురాలు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఏపీ హైకోర్టుని ఆశ్రయించింది. ఎట్టకేలకు రెండేళ్ల తర్వాత ఆ కేసును విచారించినటువంటి ap high court తాజాగా నిర్ణయాన్ని వెలువరించింది. వెలువరిస్తూ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి భారీగా జరిమానా విధించింది. జరిమానా విధించినప్పటికీ ఆమె భవితవ్యం తిరిగి మళ్ళీ ఎంబీబీఎస్ వైపు వెళ్ళడానికి అవకాశం దక్కుతుందా అంటే రాకపోవచ్చు. కానీ ఒక ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ లాంటి ఒక అత్యున్నతమైనటువంటి సంస్థలు ఏ రీతిలో వ్యవహరిస్తున్నాయో ఈ ఉదాహరణ మనకి తేట తెల్లం చేస్తోంది. చూడండి, ఈ కేసులో మీ చర్యల కారణంగా ఎంబీబీఎస్ చదివే అవకాశం కోల్పోయారు, ap high court స్టేట్మెంట్. ఆ విద్యార్థినికి ఏడు లక్షల రూపాయల నష్ట పరిహారం చెల్లించండి, డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం అధికారులకు హైకోర్టు ఆదేశం. దాంతోపాటుగా మరొక ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చుల కింద చెల్లించాలి అంటూ ఆదేశాలు ఇచ్చింది. సరే, రెండు వేల ఇరవై రెండు నీట్లో నెల్లూరు బాలాజీ నగర్ చెందినటువంటి రేవూరు వెంకటశ్రిత నీట్లో తనకి ర్యాంక్ వచ్చింది. దాంతోపాటుగా తనకి ఎన్సీసీ బి సర్టిఫికేట్ కూడా ఉంది. ఈ ncc certificate ద్వారా తనకు వచ్చినటువంటి ర్యాంక్ ద్వారా ఖచ్చితంగా తనకి ఎంబీబీఎస్ సీట్ వస్తుందని ఆమె భావించింది. దానికి తగ్గట్టుగా అప్లై చేసుకుంది. అప్లై చేసుకుంటే ఆమెకు ఆ అవకాశం కల్పించకుండా నెల్లూరు నారాయణ కాలేజీలో ఎంబీబీఎస్ చేరాలని ఆమె కోరుకుంటే అక్కడ ఆమెకి సీట్ ఇవ్వకుండా ఆమె కన్నా తక్కువ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి, ఆమె కన్నా తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి అక్కడ సీటు కేటాయించారు. ఈ ఆధారాలతో బాధితురాలు కే కోర్టుకి వెళ్ళారు. రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి ఈ ఎంబీబీఎస్ కౌన్సిలింగ్కు సంబంధించినటువంటి దాంట్లో ఎన్సీ ఎన్సీసీలో బి సర్టిఫికెట్ ఉండి ఎన్సీసీ ఓపెన్ మహిళా కేటగిరీలో తనకి కాకుండా బీసీడీ కేటగిరీకి చెందినటువంటి జాహ్నవికి అక్కడ సీట్ ఇచ్చినటువంటి దాని మీద బాధితురాలు హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టుని ఆశ్రయించిన తర్వాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, బాధితురాలకి మొదట నారాయణలో సీట్ ఇచ్చాం, కానీ నారాయణలో ఆమె చేరకపోవడంతో తదుపరి అభ్యర్థికి మేము అవకాశం ఇచ్చాం అని చెప్పారు. కానీ వాస్తవం కాదు, తనకు నారాయణలో సీట్ ఇవ్వలేదు. జాహ్నవికి తొలుత నంద్యాల శాంతారాం వైద్య కళాశాలలో, ఆ తర్వాత ఎస్వీయూ వైద్య కళాశాలలో సీటు వచ్చింది. నారాయణ వైద్య కళాశాలలో ఆమె చేరడం, ఆ సీట్ను వదిలేయడం అనేటువంటి ప్రశ్నే లేదు అంటూ పిటిషనర్ తరపు న్యాయవాదులు హైకోర్టు ముందు ప్రస్తావించారు. దాంతో వీటిని పరిగణలో తీసుకున్నటువంటి ఈ ఆధారాలన్నింటినీ పరిశీలించినటువంటి హైకోర్టు పిటిషనర్ వాదంతో ఏకీభవించింది. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ చెప్పిన దాంట్లో వాస్తవం లేదని తేల్చింది. అసలు ఇవ్వాల్సినటువంటి సీటు అశ్రితకి ఇవ్వకుండా జాహ్నవికి ఇచ్చి అశ్రితకి అన్యాయం చేశారు అన్నది నిర్ధారించి చివరకు ఏడు లక్షల రూపాయల జరిమానా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి విధించింది. చూడండి, రాష్ట్రంలో వేల మంది విద్యార్థుల భవితవ్యాన్ని నిర్దేశించాల్సినటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ లాంటి ఒక సంస్థలో ఏ రీతిలో అక్రమాలు సాగుతున్నాయో, ఏ రీతిలో కౌన్సిలింగ్ వ్యవహారాల్లో దోబూచులాట, ఇతర రకాల అక్రమాలు, అన్యాయాలు సాగుతున్నాయో ఈ ఉదంతం మనకు చాటుతోంది. ఇలాంటి కారణంగా అనేక మంది అర్హులైనటువంటి వాళ్ళు కూడా నష్టపోతున్నటువంటి విషయం మరోసారి ap high court సాక్షిగా స్పష్టమైంది. జోసాలో ఇంజనీరింగ్ కోసం నిర్వహిస్తున్నటువంటి కౌన్సిలింగ్ కానీ, నీట్ విద్యార్థులకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో సాగుతున్నటువంటి కౌన్సిలింగ్ కానీ, ఇలాంటి ప్రక్రియలో అక్రమాలు సాగితే ఇంకెవరికి చెప్పుకోవాలా? కంచే చేను వేస్తే ఇంకేం కావాలా స్టూడెంట్స్? ఇది చాలా దారుణమైనటువంటి అన్యాయమైనటువంటి వ్యవహారం. విద్యార్థుల జీవితాలతో, కొందరు విద్యార్థుల జీవితాల్ని, తలరాతల్ని తారుమారు చేసేటువంటి వ్యవహారాలతో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అధికారులు ఆటలాడుకుంటున్నటువంటి వైనం ఏమాత్రం క్షమార్హం కాదు. కేవలం వాళ్ళ మీద జరిమానా విధించి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ తరపున కట్టేసి చేతులు దులుపుకోవడం అనేది సమంజసం కాదు. ఇలాంటి ఉదంతాల్లో బాధ్యులు ఎవరో గుర్తించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇట్లాంటివి ఇంకెన్ని జరిగినాయో, ఆ బాధితురాలు తను జరిగినటువంటి అన్యాయాన్ని గుర్తించి కోర్టు వరకు వెళ్ళింది కాబట్టి, కోర్టులో రెండేళ్ల పాటు పోరాడింది కాబట్టి ఇప్పుడు ఆమెకి న్యాయం జరగడానికి ఆస్కారం వచ్చింది ఎంతో కొంత మేరకు. కానీ మరి ఇది కూడా గుర్తించలేనటువంటి, ఇలాంటి లొసుగుల్ని, ఇలాంటి అనేక అక్రమాల్ని కనిపెట్టలేనటువంటి అనేక మంది పరిస్థితి ఏం కావాలా? ఒక్కసారి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అక్రమానికి రెండు వేల ఇరవై రెండు నీట్ కౌన్సిలింగ్లో అక్రమంగా వ్యవహరించినటువంటి వాళ్ళు బాధ్యులు ఎవరైతే ఉన్నారో, అప్పటి వీసీ కావచ్చు, రిజిస్ట్రార్ కావచ్చు, ఇంకా ఎవరైతే ఈ వ్యవహారాల్లో బాధ్యత కలిగినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి తగినటువంటి శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటివి పునరావృతం కాకుండా ఎక్కడికెక్కడే అడ్డుకట్ట వేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుందని మనం చెప్పక తప్పదు. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా రాసి మీ అభిప్రాయాన్ని పంచుకోండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.